అందరికీ నమస్కారం అండి. మనం భగవద్గీతలో అర్జున విషాద యోగంలో మూడవ శ్లోకాన్ని దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చ మోం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మూడు ఉన్నాయి దీంట్లో. పాండుపుత్రాణం అంటున్నారు, పాండుపుత్రులు ఆచార్య పాండుపుత్రులు అంటున్నాడు. అనడంలో ఒకటి, దీని బాహ్యంగా అర్థం చూద్దాం ముందు. ఆచార్య, పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించింది ఎవరో తెలుసా? ద్రుపదుని కొడుకైన దృష్టద్యుమ్నుడు, మీ శిష్యుడు, బుద్ధిమంతుడు కదా, అతను ఈ విధంగా వ్యూహం పన్నాడు అని తెలియజేస్తున్నాడు. దీనిలో ఎంత వెటకారం కూడా ఉంది. అయితే ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడికి అనమాట. ఆచార్యుడి దగ్గరికి వెళ్ళాడు అని రెండో శ్లోకంలో చెప్పిండు. ఆచార్యుడి దగ్గరికి ఎందుకు వెళ్ళిండు అంటే, ఆచార్యుడు అందరికీ, పాండవులకు, అందులో ఉన్న చాలామందికి ద్రోణుడే ఆచార్యుడు కాబట్టి ఆచార్యుడు అనుగ్రహం ఉంటుంది కదా. మరి యుద్ధం ఇక్కడ చేస్తూ ఉన్నాడు, తన సేనలో ఉన్నప్పటికీ వాళ్ళ పట్ల కూడా మమకారం అనేది ఉంటుంది గురువు కాబట్టి, అందుకని ఆచార్యుడికే తెలియజేయాలి అని వెళ్ళిండనమాట. వెళ్ళి ఏమంటున్నాడు, ధీమత అంటే బుద్ధిమంతుడు, చూసిండ్రా ద్రుపదుడు, ద్రుపదుని కొడుకు, ద్రుపదుడిని గుర్తు చేస్తున్నాడు. ఎందుకు ఇక్కడ పూర్వము వీళ్ళు చదువుకున్నప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట, ద్రుపదుడు ద్రోణుడు. అప్పుడు తను రాజైన తర్వాత చక్కగా కలిసి ఉండేవాళ్ళు. అయితే విద్య పూర్తయిపోయినాక రమ్మని చెప్పిండ్రు, చక్కగా కలిసి ఉందామని. అప్పుడు ఈ ద్రుపదుడు రాజయిండు, ఈ ద్రోణుడేమో తన విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత వివాహం చేసుకున్నాడు. ఆయన పాపం బీదరికంలో ఉన్నాడు. పిల్లాడు పుడితే పాలు తాగించడానికి పాలకు కూడా వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటే ఆయన భార్య ఏమన్నా అంటే, మీ స్నేహితుడు కదా ద్రుపద మహారాజు, ఆయన దగ్గరికి వెళ్తే చక్కగా ఓ 4 ఆవులను ఇచ్చాడు అనుకోండి. వాళ్ళు చూడండి ఏం కోరుకుంటున్నారు ఆ రోజుల్లో, ఆవులనే కోరుకుంటారు, ఆవులే సంపద అన్నమాట.
గో సంపద కావాలి అని. డబ్బులు అడగట్లేదు, బంగారం అడగట్లేదు, కనీసం ఆవులు ఇస్తే పిల్లడికి పాలు దానికి సరిపోతుంది అని చెప్తుంది. అప్పుడు ద్రుపద మహారాజు దగ్గరికి ద్రోణుడు వెళ్తే అవమానిస్తాడనమాట, ఇవ్వకుండా. మరి ద్రుపద మహారాజు యజ్ఞం చేయడం వల్ల ఈయనకి కొడుకు పుట్టిండు. ఆయన ఎవరు? దృష్టద్యుమ్నుడు. మరి ఈయన ఇప్పుడు ద్రోణుడికి అగేనిస్ట్గా ద్రుపదుడును ఈయన ఇద్దరు విడిపోయారు కదా. మరి అయినప్పటికీ ఆ ద్రుపదుని కొడుకు కూడా ఈయననే ఆచార్యుడిగా ఉన్నాడు, నేర్పించాడు విద్యలు. చూసినావా, నీ శత్రువు కొడుకు నువ్వు పాముకు పాలు పోసినట్టు నువ్వు ఆయనకు నేర్పించినావు, ఆయన తెలివి బుద్ధిమంతుడు అంతా వాళ్లకు ఉపయోగిస్తున్నాడు అని ఒక రకంగా చెప్తున్నాడు. మరి ఇంకోటి ఏమంటున్నాడంటే పాండుపుత్రాణం అంటే పాండుపుత్రులు, ఆచార్య వాళ్ళు ఎవరనుకున్నావు, పాండుపుత్రులు నీ శిష్యులే, అందులో ఉన్న వీరులందరూ కూడా నీ శిష్యులే ఉన్నారు దాదాపు అని చెప్తూ ఉన్నాడు. మరి ఆచార్యుడి దగ్గరికి ఎందుకు పోయిండు సేనలు చూడంగానే అంటే, ఈయనకట పాండవుల సైడు 7 అక్షౌణుల సైన్యమే ఉంది, కౌరవులకు 12 అక్షౌణుల సైన్యం ఉంది. అయినప్పటికీ ఈయన భయమేస్తుంది. ఎందుకు మరి? ఇదే అందరూ అక్కడ వీరులు ఉన్నారు, వీరులు ఎక్కువ మంది ఉన్నారు, ప్రాణానికి తెగించి అంతకన్నా అందరికన్నా అక్కడ కృష్ణ భగవానుడు ఉన్నాడు, ఏదైనా చేసి గెలిపించగలిగే సామర్థ్యం ఉన్నవాడు అని ఈయన భయంతో పరిగెత్తుకుని వచ్చి ద్రోణుడికి ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. పశ్యేతాం పాండుపుత్రాణం అంటున్నాడు. చూసిండ్రా, పాండుపుత్రులకు మీరే కదా ఆచార్యులు. మహతీం చమూం అంటే సైన్యంను ఎలా తీసుకొచ్చారో చూడండి. అసలు ఈయన అనుకోలేదన్నమాట ఇంతమంది వస్తారు అని కూడా, ఎందుకంటే వాళ్ళు అడవులలో ఉన్నారు, వాళ్ళకేం రాజులతో స్నేహం లేదు, ఏం లేదు అనుకున్నారు. కానీ ఈ సైన్యము, ఈ వీళ్ళందరూ బంధువులు ఎందుకు వచ్చారు? ద్రౌపదీ దేవిని వివాహం చేసుకోవడం వల్ల ద్రుపదరాజు వాళ్ళ బంధువులు అందరూ ధర్మం పట్ల ఉన్నారు కాబట్టి చాలామంది వీరికి సహాయం చేయడానికి వచ్చిండ్రు. ధర్మంగా ఉండే వాళ్ళందరూ కూడా వీరి పక్షంలోకి వచ్చిండ్రు అనమాట. అయితే ఇంత సైన్యము కూడా కట్టుకున్నారు, మళ్ళీ అందరూ వీరులు ఉన్నారు.
ఇక్కడనేమో ఈ సైన్యంలో ఉన్నవాళ్ళు వీరులు కొంతమందే, కర్ణుడేమో దూరంగా ఉన్నాడు, రావట్లేదు యుద్ధం చేయడానికి, ఎందుకంటే భీష్ముడు ఉన్నప్పుడు నేను రాను అంటాడు. అట్లా మరి ఇప్పుడు ఈ ఆచార్యులు ఉన్నాడు కానీ ఆచార్యులు అందరికీ శిష్యుడు కదా, కాబట్టి యుద్ధం ఎలా చేస్తాడో ఏమో, నా కోసం చేస్తాడో వాళ్ళ విజయం కోసం చేస్తాడో అని అనుమానం. ఎప్పుడు కూడా ధర్మాన్ని వదిలిపెట్టిన వాళ్లకు ఏ పని చేసినా ఈ విధంగా అనుమానాలు ఉంటాయి, ఎవరిని నమ్మరు. ఆ నమ్మకము అనుమానము ఇవి రెండు పెనుభూతాలు అంటారు మన వాళ్ళు. అందుకే మన ఇండ్లల్లో కూడా ఏ పని చేసినా కూడా ఏమంటే ముందే అది నేను ముందే అనుకున్నా, ముందే ఎందుకు అనుకుంటారు మరి, అనుమానం ఎందుకు వస్తుంది అంటే మన మీద మనకు నమ్మకం లేదు. ఆ పని సక్సెస్ చేయాలి అనే ఆలోచనతోని వెళ్తే పని అవుతుంది, కానీ మనం ముందే శంకతోని వెళ్ళినాము అవుతుందో కాదో అన్నప్పుడు అది కానే కాదు. అవి మనకు జరుగుతూనే ఉంటాయి ఇట్లాంటివి. ఎవరో ఒకళ్ళు అనుమానంగా వెలిబుచ్చుతారు దాని గురించి. అంటే ఇవన్నీ మనం నేర్చుకోవాలి. మనకు ఎప్పుడైతే అనుమానం కలుగుతుందో ఎటువంటివి ఉన్నాయో అంటే మనకు అది నెగటివే, మనం చేసే పని సక్సెస్ కాదు అని మనం తెలుసుకోవాలి. అట్లాంటప్పుడు ఇంకా ముందుకెళ్ళే అవసరం ఉండదు కదా. వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపపడే బదులు ముందే దానికి ఏదైతే నెగటివ్ జరుగుతూ ఉంటాయో దానివల్ల గ్రహించుకొని మనము అటువంటి వాటికి దూరంగా ఉండాలి. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.